క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకునవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఆ మొదటి దినము మొదలుకుని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నిన్ను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరవది యొక్క దినములు నన్ను ఎదిరించెను. ఇక్కడ ప్రార్థన గురించి మంచి పాఠం మనం నేర్చుకోవచ్చు. ప్రార్థనను నేరుగా సైతాను అడ్డగిస్తాడని స్పష్టంగా రాసి ఉంది. దానియేలు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రార్థనలో చాలా శ్రమించాడు. అయితే ఇక్కడ రాయబడిన దాని ప్రకారం అతనికి వెంటనే జవాబు రాకపోవడానికి కారణం దానియేలు యోగ్యుడు కాదని కాదు, అతని ప్రార్థన సరైనది కాదని కాదు, సైతాను అడ్డగించినందువలనే ఆ ప్రార్థనకి జవాబు ఆలస్యమైంది. నిజానికి దానియేలు ప్రార్థించడం మొదలు పెట్టగానే అతనికి జవాబు ఇవ్వడానికి దేవుడు తన దూతను పంపించాడు. అయితే ఒక దుష్టశక్తి ఆ దూతని ఎదుర్కొని అడ్డగించి దూతతో పెనుగులాడింది. పరలోకంలోనే ఆ పెనుగులాట జరిగింది. అక్కడ పోరాటం జరుగుతున్నంత కాలము ఇక్కడ భూమి మీద దానియేలు ప్రార్థనలో పోరాడుతూనే ఉన్నాడు. ఎలయనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. పూర్తిగా మూడు వారాల పాటు జవాబు రాకుండా సైతాను అడ్డుపడగలిగాడు. దానియేలు దాదాపుగా ఆశ వదిలేసుకున్నాడు. దానియేలును పూర్తిగా అణగదొక్కేయాలని సైతాను అనుకుని ఉండొచ్చు. అయితే మనం భరించగలిగిన దానికంటే ఎక్కువగా శోధన మన మీదకి రానివ్వటం దేవునికి ఇష్టం లేదు. చాలామంది క్రైస్తవుల ప్రార్థనలు సైతాను మూలంగా నిర్వీర్యం అవుతూ ఉంటాయి. అయితే మీ విశ్వాసము ప్రార్థనలు అలా పేరుకుపోతూ ఉంటే మీకే లాభం. ఉన్నట్టుండి ఒక్కసారిగా వరదలాగా ప్రవహించి జవాబును లాక్కొస్తాయి. అంతేకాక అదనంగా కొన్ని ఆశీర్వాదాలు కూడా వాటితో పాటు కొట్టుకొస్తాయి. అంధకార శక్తి పరిశుద్ధులకి తాను చేయగలిగిన హానినంతటినీ చేస్తుంది. అయితే ఎక్కువ ఒత్తిడులు శోధనలు సహించిన ఆత్మే అతి విలువైనదిగా రూపుదిద్దుకుంటుంది. అలాంటి వారిని పరలోకం ఎప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయదు. కావున దేవుని సంగమా, మన ప్రార్థనలకి వచ్చే ఆటంకాలను ఎదిరించి పోరాడి ప్రార్థనలో ఇంకనూ కొనసాగడానికి మనం ముందుకు సాగిపోదాం. అందుకనే ప్రభు అయిన యేసు అంటున్నాడు, మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయండి అని. కాబట్టి ప్రార్థనకి జవాబు రాకపోవడానికి మన అవిధేయతో మన పాపమో కారణమని అనుకుంటాం కొన్నిసార్లు. కానీ అపవాది మన ప్రార్థనని మన ప్రార్థనకి జవాబుని రాకుండా అడ్డుకుంటున్నాడేమో అనే విషయాన్ని గమనించి మరింత పట్టుదలతో ప్రార్థన చేస్తే ఖచ్చితమైన జవాబుని సమయానుకూలంగా దేవుడు మనకిచ్చి తన యొక్క దివ్యమైన కృపలతో మనల్ని నింపి నడిపిస్తాడు కదా. అందుకని ప్రార్థనలతో ప్రార్థనలో పోరాడుతూనే ఉందాం. జవాబు వచ్చే వరకు వేచి ఉందాం. ఏమాత్రం కూడా అలసిపోవద్దు. అందుకు పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని ఆయుత్తపరిచి ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.